అందరికీ నమస్కారం. ప్రస్తుతం Telangana రాష్ట్రంలో ఒక అంశం మీద చర్చనీయాంశంగా మారింది. 2023 ఎన్నికల్లో BRS పార్టీ కండువా పైన గెలిచి Congress పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మరి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలని, వారిని డిస్క్వాలిఫై చేయాలని చెప్పి BRS నాయకులు KTR కావచ్చు, అదేవిధంగా కౌశిక్ రెడ్డి కావచ్చు, జగదీష్ రెడ్డి కావచ్చు, తర్వాత కూకట్పల్లి BRS ఎమ్మెల్యే వివేక్ కావచ్చు, వీళ్ళందరూ మరి హైకోర్టును, ఆ తర్వాత Supreme court ను ఆశ్రయించడం జరిగింది. దీనిపైన పలుమార్లు Supreme court లో విచారణ తర్వాత ఈ అంశం పైన అంటే ఒక తీర్పు చెప్పడానికి కానీ న్యాయ సమీక్షాధికారం చేయడానికి కానీ కొన్ని పరిమితులు ఉన్నాయని, ఆ పరిమితులకు లోబడి మేము ఉన్నామని చెప్పేసి దీనిపైన పార్లమెంట్లో చర్చించాలని, ఒక చట్టాలు తేవాలని, అదేవిధంగా అల్టిమేట్గా Supreme court అయితే మరి ఏవైతే రాష్ట్రాలు ఉంటాయో ఆ రాష్ట్రాల్లోని మరి స్పీకర్ ఎవరైతే ఉంటారో ఆ స్పీకరు ఈ అనర్హత అంశం పైన నిర్ణయం తీసుకోవాలని, తీర్పు చెప్పాలని చెప్పేసి కూడా స్పీకర్లకు వదిలేయడం జరిగింది. మరి Telangana రాష్ట్రంలో మరి ఇప్పటి వరకు ఈ 10 మంది ఎమ్మెల్యేలను మరి స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారించడం జరిగింది. మరి చాలామంది ఏమనుకున్నారంటే ఖచ్చితంగా మరి స్పీకర్ గారు వీరిపైన అనర్హత వేటు వేస్తారు, వీరు ఎమ్మెల్యేలుగా అనర్హులు అవుతారని చెప్పేసి, ఆ తర్వాత ఖచ్చితంగా ఏవైతే 10 నియోజకవర్గాలు ఉన్నాయో 10 నియోజకవర్గాల్లో మళ్ళీ బై ఎలక్షన్స్ ఉప ఎన్నికలు వస్తాయని చెప్పి అందరూ భావించారు. కానీ మరి ప్రభుత్వంలో ఉన్న స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు మరి వారు పార్టీ మారారు అని తెలపడానికి ఎలాంటి ఆధారాలు లేవని, వాళ్ళు పార్టీ మారలేదని చెప్పేసి మొత్తం మీద తీర్పు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే Danam Nagender, అదేవిధంగా Kadiyam Sreehari పైన ఇంకా నిర్ణయం తీసుకున్నట్టుంది. మరి ఈ నిజంగా ఇప్పుడు ఈ Telangana సమాజం అనేది గుడ్డిదా? నా క్వశ్చన్ ఫస్ట్ థింగ్. అంటే ఈ ఓటర్లంతా పిచ్చోళ్ళ, గుడ్డోళ్ళ, అమాయకుల, వెర్రోళ్ళ అనేది అనుకుంటున్నట్టున్నది. మరి ఈ రాజకీయ నాయకులంతా స్పష్టంగా వాళ్ళు BRS టికెట్ పైన గెలిచిర్రు, ఆ తర్వాత Congress పార్టీలో చేరిర్రు, రేవంత్ రెడ్డి కండువా కప్పిండు, అందరూ చిరునవ్వులు కూడా చిందించిర్రు. మరి ఇప్పుడేది మళ్ళీ ఆ పార్టీలో ఉన్న వ్యక్తులే బాహాటంగా మేము జాతీయ జెండా కప్పుకున్నారని చెప్పి, అంటే జాతీయ జెండా రంగులు 3 రంగులు ఉంటాయి కదా, ఆ కండువా కప్పుకున్నారు, మా పార్టీలో చేరలేదు, మరి BRS ఫండ్ ఇస్తున్నారు ఇప్పటికీ.
అని చెప్పేసి మరి బుకాయించే ప్రయత్నం చేశారు. మరి నేడేంది మున్సిపల్ ఎన్నికల్లో మరి ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో Tellam Venkatrao, Arikepudi Gandhi, Prakash Goud, ఈ ముగ్గురికి ఎందుకు మరి బాధ్యతలు అప్పగించారు Congress పార్టీ నాయకులు? నిజంగా పార్టీ మారలేదు. పార్టీ మారినప్పుడు మీ పార్టీలో మరి ఎందుకు వీరికి ఇన్ఛార్జీలుగా వేశారు? ఒకరిని కార్పొరేషన్కు, ఇద్దరిని మున్సిపాలిటీలకు మరి ఇన్ఛార్జీలుగా వేయడం జరిగింది. ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అంటే ఎంత దారుణంగా తయారైపోయే రాజకీయాలు అంటే ఇష్టారాజ్యంగా తయారైపోయే రాజకీయాలు కూడా. మరి ఇలాంటి పరిస్థితులు కంటిన్యూ అయితే మరి ప్రజల్లో మరి రాజకీయాలన్నా, రాజకీయ నాయకులన్నా, రాజకీయ పార్టీలన్నా అసహ్యం కలిగే అవకాశం ఉంటుంది నా అభిప్రాయం. అందరూ కూడా అదే చర్చించుకుంటున్నారు. మరి ఇలాంటి బుకాయింపు రాజకీయాలు ఇంకెంతకాలం నడుస్తాయి? మరి ఈ ఫిరాయింపులు, ఇంత స్వార్థ రాజకీయాలు, ఒక పార్టీలోకి వెళ్ళడం, ఇంకో పార్టీలోకి వెళ్ళడం అంటే ఇక్కడ నియోజకవర్గ ఓటర్లను కూడా వీళ్ళు పూర్తిగా మోసం చేస్తున్నారని మనం ఇక్కడ చెప్పవచ్చు. కాబట్టి మరి ప్రజలు కూడా ఇలాంటి నాయకుల పట్ల జాగరూకతతో ఉండాలి. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం నిజాయితీగా పనిచేసే నాయకులను గుర్తించి ఎన్నుకునే పని లక్ష్యంగా ఎన్నికల సమయంలో పెట్టుకోవాలని.